ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం మొదలై యాభై సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా టీఎంఆర్ విద్యా సంస్థల అధినేత గౌరవనీయులు టి మనోహర్ రెడ్డి సార్ గారికి పిడిఎస్యు నాయుడుపేట నాయకులు పండ్ల చెట్లను అందజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మనోహర్ రెడ్డి మాట్లాడుతూ పీడిఎస్యు అనే విద్యార్థి సంఘం చాలా నియమ నిబంధనలతో కూడుకున్న సంఘమని

ఆయన మా ఆహ్వానం మన్నించి ఈ కార్యక్రమానికి అనుమతించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు పీడిఎస్ తరఫున తెలియజేస్తున్నాము లోకేష్ పిడిఎస్ తిరుపతి జిల్లా కార్యదర్శి పిడిఎస్ విద్యార్థి సంఘం యాభై సంవత్సరాలు విజయవంతంగా గుర్తు చేసుకునే సందర్భంగా విద్యార్థి సంఘ ప్రతినిధి లోకేష్ ప్రత్యేకంగా మన కళాశాల ప్రాంగణానికి కళాశాలలో దానికి గుర్తుండే విధంగా రెండు ఈ పనస చెట్టుని ఇవ్వడం జరిగింది వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకా పీవియస్ విద్యార్థి సంఘాల సమస్యనే కాకుండా నేను ఈ గ్రూప్ ఫాలో అవుతూ ఉంటాను ఈ గ్రూప్లో కూడా సమాజానికి ఒకే ఒక ఎన్నో విషయాలని సంఘం తరఫున మెసేజ్ పెట్టడం జరుగుతూ ఉంది అంతేకాకుండా పబ్లిక్ను కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎన్నో కూడా ఈ మన ప్రాంతంలో జరుగుతూ ఉన్నారని చెప్పి వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఫ్యూచర్లో కూడా వాళ్ళకి మన లేదా మన విద్యా సంస్థల తరపున ఏమైనా సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ వాళ్ళకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ